Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి, తెలంగాణ రాష్ట్ర గీతంపై ఆంధ్ర సంగీత దర్శకుడు పెత్తనం ఏంటి భయ్? అరే తెలంగాణ రాష్ట్ర సంగీతం అంటే సరే ఓకే సంగీతం, ఆంధ్ర దర్శకుడు పెత్తనం ఎందుకు మళ్ళీ తెలంగాణ ఆంధ్ర చిచ్చులు పెట్టి ఎందుకు అలా విమర్శిస్తాడు? ఒక కవన్ అంటే వాడు కుల మత వర్గ ప్రాంత భేద రాష్ట్ర విభ ఇలాంటివి ఏమి ఉండవు. మళ్ళీ ఇక్కడ సెంటిమెంట్లు ఎందుకు రెచ్చగొడుతున్నారు? అసలు ఏం జరిగిందో చూద్దాం. తెలంగాణ కవులపై ఆంధ్ర సంగీత దర్శకులు పెత్తనం ఇంతకాలం అని ఎంతకాలం అని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించాడు. ఓహో, ఈ గుండు ఈ గుండు ఉన్నాడు కదా గుండుగాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అతను ప్రశ్నించాడంట. అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గీతంపై ఆంధ్ర సంగీతుడు దర్శకుడు పెత్తనం ఏంటని నిలదీశాడు. ఇప్పుడు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఈ గుండు గారు, తెలంగాణ రాష్ట్ర సంగీతం మీద ఆంధ్ర పెత్తనం ఏంటని. అరే కవ్వన్నవాడు మంచి అనేది ఎవరున్నా స్వీకరించాలి, చెప్పాలి, చేయాలి. ఇక్కడ కులాలు మతాలు ప్రాంతాలు ఎందుకు రాబాయి? నువ్వు చదువుకున్న ఒక ఐపీఎస్ ఆఫీసర్వి, ఒక మంచి హోదా కలిగిన వ్యక్తివి, ఒక మంచి సందేశాలు ఇవ్వగాని ఇలాంటి లత్కోర్ సందేశాలు ఇస్తావు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. రాష్ట్ర గీత స్వరకల్పనకు పదేళ్ల తర్వాత ఏం అవసరం వచ్చిందని ట్వీట్ చేశారు. అసలు తెలంగాణ బీఆర్ఎస్ లో ఎవరు మాట్లాడిన వ్యక్తులు అసలు ఎవరు మాట్లాడతారు, నువ్వెందుకు మాట్లాడావు, దీనికి సమాధానం చెప్పు. తెలంగాణ కవులపై ఆంధ్ర సంగీత దర్శకుల పెత్తనం, రాష్ట్ర గీతాన్ని ఆంధ్ర ప్రాంతానికి చెందిన మ్యూజిక్ డైరెక్టర్తో ఎలా రూపొందిస్తారు? బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్. కీరవాణి రేవంత్ రెడ్డిని వచ్చి కలిశారు, మ్యూజిక్ ఇస్తాను. ఆంధ్రోడు పెత్తనం ఏంటని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మళ్ళీ చిచ్చు పెట్టే సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఈ గుండుగాడు. ఈడు మొదట్లో కాంగ్రెస్ లో అదేంటి బీఎస్పీలో ఉండి బీఆర్ఎస్ భయంకరంగా బూతులు తిట్టాడు బూతులు తిట్టాడు. మీరు మార్నింగ్ న్యూస్ విత్ మల్లన్న కార్యక్రమంలో చూడండి, అందులో కార్యక్రమం ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథిగా, గౌరవ అతిథిగా వచ్చి సొల్లు పురాణం అంతా చెప్పాడు. పోయి పోయి మళ్ళీ బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యాడు. ఈడే ఇలాంటి లత్కోర్ కబుర్లు చెప్పాడని జనాలు నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. ప్రముఖ కవి అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసింది. ఇది రాష్ట్ర గీతం ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించింది. ఒరిజినల్ గీతానికి కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఒకటి నిమిషం నివిధిలో ఈ గీతం సిద్ధమవుతుంది. వన్ అండ్ హాఫ్ మినిట్ లో ఈ గీతం సిద్ధమవుతుంది. Tollywood star director music director M M Keeravani సంగీతాన్ని కంపోజ్ చేస్తున్నారు. కీరవాణి సాంగ్ ని కంపోజ్ చేస్తున్నారండి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన కీరవాణి గీతాన్ని ఎలా కంపోజ్ చేయాలని దానిపై చర్చించారు. ఈ గీతాన్ని ఎలా అంటే I mean ఈ సాంగ్ ని ఎలా కంపోజ్ చేయాలి దీని గురించి చర్చించారంట ఈ మధ్యకాలం. అయితే ఈ అంశంపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన రాష్ట్ర గీతాన్ని ఆంధ్ర ప్రాంతానికి చెందిన మ్యూజిక్ డైరెక్టర్ ఎలా రూపొందిస్తారని ప్రశ్నిస్తున్నారు. అరే ఆంధ్ర అయితే ఏముంది, కర్ణాటక ఏమైతే ఏముంది, తమిళనాడు అయితే, మన దగ్గర మంచి కంటెంట్ స్టఫ్ ఉన్నప్పుడు నువ్వు కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం అంటే ఏంటి, ఏ భేదం? నువ్వు ఒక ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడుతున్న మాటలనివి. తెలంగాణ కవులపై బీఆర్ఎస్ నేత మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సైతం స్పందించారు. తెలంగాణ కవులపై ఆంధ్ర సంగీత దర్శకుల పెత్తనం ఎంతవరకు కాలమని ప్రశ్నిస్తూ ట్వీట్ చేశారు. దయ్యం వేదాలు చెప్పినట్టుంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నువ్వు చెప్తా అసలు బుర్రన్న మాట్లాడుతున్నావు, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావు తెలియదు. పైన బొచ్చు లేనట్టు నీకు నాకు తెలిసే బుర్రలో లోపల బ్రెయిన్ కూడా ఏమైనా లేదా నీకు? ఒక కవి అన్నవాడు అందరికీ సమానం, అందరి వాడు, ఆ విషయం తెలీదా నీకు?
అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గీతంపై ఆంధ్ర సంగీత దర్శకుడు mmkeeravani పెత్తనం ఏంది బాయ్? గీత స్వరకల్పనకు మళ్ళీ ఇప్పుడేం అవసరం వచ్చింది? అయినా తెలంగాణ కవులపై ఆంధ్ర సంగీత దర్శకుడు పెత్తనం ఎంతకాలం అని తెలంగాణ వచ్చి పదేళ్ళైన అయినాక అని మళ్ళీ రెచ్చగొడుతున్నాడు. గీతనే వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు. ఓకే, అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గీతంపై ఆంధ్ర సంగీత దర్శకుడు mmkeeravani పెత్తనం ఏంది బాయ్? గీత స్వరకల్పనకు మళ్ళీ ఇప్పుడేం అవసరం వచ్చింది? అయినా తెలంగాణ కవులపై ఆంధ్ర సంగీత దర్శకులు పెత్తనం ఇంకెంతకాలం? అది తెలంగాణ వచ్చి పదేళ్ళ, అది కూడా తెలంగాణ వచ్చి టెన్ ఇయర్స్ అయినా కానీ ప్రశ్నించాడు ఈయన, ఈ గుండు బాస్. ఆంధ్ర సంగీత విద్వాంసులు మిమ్మల్ని ఆకట్టుకుంటే దయచేసి ఏపీకి వెళ్ళి అక్కడ సీఎం అవ్వండి. మీరు తెలంగాణ సీఎం కుర్చీలో కూర్చుంటే తెలంగాణ ప్రజల భావోద్వేగాలు గౌరవించి తెలంగాణ ప్రతిభను ప్రోత్సహించాలి. నువ్వు అన్ని సొల్లు కబుర్లు చెప్పిన మంచి తెలంగాణ సర్వనాశనం చేసిన బీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఎందుకు జాయిన్ అయ్యావు? కేసీఆర్ ఎందుకు తిట్టావు, ఎందుకు విమర్శించావు అని ఏ రోజైనా మేము నిన్ను అడిగానా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్? మంచిగా అందరు కలిసిన వాళ్ళ దగ్గర వచ్చి చుచ్చు పెడతావా? ఆ కేసీఆర్ కేటీఆర్ నీకు ఇవే నేర్పి పంపిస్తున్నాడా? చెప్పినాడు బుద్ధి లేకపోయినా విన్నవాడికి నీకైనా బుద్ధి ఉండకూడదు. తెలంగాణ ప్రజలారా, జూన్ రెండు నాడు ఆంధ్ర సంగీతకారులు స్వరకల్పన చేసిన మన తెలంగాణ గీతాన్ని పాడుకుందామా లేక మన ఒరిజినల్ గీతాన్ని పాడుకుందామా అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేశారు. సాంగ్ ఎలా ఉన్నా ఎవరైనా పాడుకోవాల్సి. మనం ఆంధ్ర తెలంగాణ కాదు, we are Indians firstly and lastly అని చెప్పారు. నువ్వు చదువుకున్న ఐపీఎస్ వీటిలో ఇలాంటి సూక్తులు నీకు రాలేదా? మనందరం భారతీయులనే వాళ్ళు చెప్పలేదా? ఇక్కడ వీళ్ళెవరికి భేదాలు లేవండి. ఈ మధ్యలో ఈ గుండు బాస్కే ఓవర్ యాక్షన్ అయింది. ఈ పిచ్చి మాటలు బంచి అనవసరంగా ఇప్పుడు మీకు వచ్చే నాలుగు సీట్లు కూడా పోతాయి. అసలు మీ ఇప్పుడు మీరు తెలంగాణ తెలంగాణ అని అంటున్న కేసీఆర్ ఒకప్పుడు బీహార్ నుంచి వచ్చాడు. ఇప్పుడు దీనికి ఏమంటారు? దీనికి సమాధానం చెప్పండి. పిచ్చి మాటలు మానుకుని హుందాగా మాట్లాడు, లేకపోతే మూసుకుని కూర్చోండి. అనవసరంగా మంచిగా కలుసున్న వ్యక్తుల దగ్గర చుచ్చు మాత్రం దయచేసి పెట్టకండి, బీఆర్ఎస్ వాళ్ళైనా సరే ఎవరైనా సరే. ఎందుకంటే we are Indians firstly and last. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను ఆకాశం.